నమస్కారం ప్రజలారా. అందరూ కూడా గన్నవరం వంశీ, వల్లభనేని వంశీ ఎవరైతే ఉన్నారో వంశీ వాళ్ళ ఇంటి మీదకి దాడికి పోయినారు. వాళ్ళ ఇంట్లో కారు ధ్వంసం చేసినారు, వాళ్ళ దీన్ని ధ్వంసం చేసినారు, వాళ్ళ కారులు అద్దాలు పగలు కొట్టినారు, ఎండల్లోకి చొరబడే ప్రయత్నం చేసినారు. మా నాని అన్నను దేనికైతే మీరు ఈ విధంగా చేయాల్సి వచ్చింది అని కూడా నేను కూడా బాధపడిన మాట వాస్తవమే తెలుగుదేశం వాళ్ళు. సరే, ఎందుకు చేశారు ఏమంటే సీమరాజా నీకు ఒక వీడియో పెడతాను, ఈ వీడియో చూసి నిన్నుగా ఆ మాదిరిగా మాట్లాడితే నువ్వు ఊరికే ఉంటావా, నిన్ను అభిమానించే వ్యక్తుల్ని ఈ మధ్య ఈ విధంగా మాట్లాడితే, ఈ విధమైనటువంటి పదజాలం మాట్లాడితే నువ్వు ఊరికే ఉంటావా అని అన్నారు. వల్లభనేని వంశీ ఇంటి మీదకి దాడికి పోయేదాన్ని మేము ఏకీపించున్నాము, మేము ఏకీపించలేదు అన్నట్టుగా ఉంటే కనుక మీ అభిప్రాయాన్ని పక్కా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఏం మాట్లాడినాడు వల్లభనేని వంశీ అనేది మనం ఒకసారి వీడియోలో చిన్న విశ్లేషణ చేసి ఆ తరువాత మనం ముందుకు పోయే ప్రయత్నం తప్పకుండా చేద్దాం. చెప్పు వల్లభనేని వంశీ గారు.
chandrababu నాయుడు గారు, వాళ్ళ నాన్న కస్తూరి నాయుడు, వాళ్ళ నాన్న లవంగం నాయుడు, వాళ్ళ నాన్న యాలకల నాయుడు, ఈ నలుగురు కలిసి వచ్చిన నన్ను నాని గారిని ఎంటూరు పీకలేరు.
ఏం తప్పు తప్పేమి లేదు పోవడంతో. ఇప్పుడు chandrababu గారు నాయుడు వాళ్ళ నాయన్న అన్నాడు, వాళ్ళ నాయన్న అన్నాడు, వాళ్ళ నాయన్న అన్నాడు, వీళ్ళందరూ కలిసి వచ్చినా నన్ను నానిని ఏం ఎంటుకలు పెరగలేను అన్నట్టుగా మాట్లాడే మాట వాస్తవం. మీరే కదా విన్నారు, నేను విన్నా, మీరు కూడా విన్నారు. ఇప్పుడు అధికార అహంకారము, అధికార మదము వ్యవస్థలు మన చేతిలో ఉన్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ మనం ఎట్లా చెప్తే మన మోచేతి నీళ్ళు మనం మన మోచేతి నీళ్ళు తాగి బతుకుతున్నారు అన్న విధంగా వ్యవహరిస్తే ఇదే మాదిరినే ఉంటాయి. ఇప్పుడు నువ్వు గుడివాడలో ఉండలేవు, గుడివాడకి ఎట్టా పోలేవు, వాడి గుడివాడలో వాడికి పూజ అవుతుందాడ. గన్నవరంలో నీ కొంపలో నువ్వు ఉండలేవు. హైదరాబాద్ పోయినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏం వస్తారు, అదే నువ్వు బెంగళూరు పోయినా ఆడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉంటారు. నువ్వు ఎక్కడికి పోయినా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిన్ను వెంబడిస్తానే ఉంటారు. Number one. Number two, భువనేశ్వరమ్మని కూడా మాట్లాడినటువంటి మాట వాస్తవం. భువనేశ్వరమ్మను కూడా నువ్వు అవమానంగా అసభ్యకరంగా మాట్లాడినావు. కడుపుకు అన్నం తింటే ఎవడైనా సరే ఒక నందమూరి తారక రామారావు, తెలుగు వారందరూ కూడా ఆరాధ్య దైవంగా కొలిచేటువంటి నందమూరి తారక రామారావు గారి బిడ్డను నీ ఇష్టానుసారంగా మాట్లాడితే మెట్టెత్తి నోట్లో పెట్టే కొడతారు. మా రాయలసీమ దిక్కైతే, మీ పక్క ఎట్నో మాకు తెలీదు, మా రాయలసీమ దిక్కైతే మెట్టు నోట్లో పెట్టి కొడతారు. Okay, number one. Number two, నువ్వు మాట్లాడినటువంటి మాటలకు నేను మాట్లాడింది తప్పు అయిపోయింది గతంలో, నేను ఏదో కళ్ళలో నాకు మదము అహంకారం ఎక్కువైపోయి కళ్ళు మిన్ను తెలియకుండా నేను మాట్లాడటం జరిగింది అని చెప్పి చెప్పు. మనుషులే కదా తప్పు చేస్తారు, నువ్వు తప్పు చేస్తావు, నేను తప్పు చేస్తావు, ఎవరైనా తప్పు చేస్తారో బయటకు వచ్చి మాట్లాడు. నేను మాట్లాడటం తప్పు అయిపోయిందని మొన్న ఏదో ఒక వీడియోలో చూసినా chandrababu నాయుడు గారు లోకేష్ గారు, pawan kalyan గారు అంటున్నావు. ఏమి ఇంతకుముందు కడుపుకి ఏమి తిన్నావు? కడుపుకి ఏమి తిన్నావు? అశుద్ధం ఏమన్నా తిన్నావా? అటు మళ్ళీ పోయా ఉన్నా కడుపుకి అన్నమే కదా తినింది. అంటే ఇప్పుడు కనపడిందా నీకు వాళ్ళ ఒక కుటుంబము, వాళ్ళు ఏ విధంగా బతికేవాళ్ళు, వాళ్ళు అవినీతి చేసేవాళ్ళ, అక్రమాలు చేసేవాళ్ళ, ఎంత కరెక్ట్గా ఉండేటువంటి వాళ్ళని ఈరోజు తెలిసిందా నీకు? వాళ్ళు చేసినటువంటి సేవలు, వాళ్ళు ఏ విధంగా ప్రజల దగ్గరలో ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా ప్రజలకు అందుబాటులో ఉంటారు, వాళ్ళు ఏ విధంగా బేదా సాదా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులకు ఏ విధంగా న్యాయం చేస్తారనేది నీకు ఈరోజు తెలిసిందా? నువ్వు కూడా తెలుగుదేశం పార్టీలోంచే కదా నువ్వు మా ycp పార్టీలోకి వచ్చింది. నీ బతుకు బీఫామ్ ఇచ్చింది ఎవరు? ఎవరు ఇచ్చినారు? ఏ పార్టీ నిన్ను ఆదరించింది? నిన్ను ఆదరించింది ముందు తెలుగుదేశం పార్టీ. మా ఓడి సైకోయిజము, మా ఓడి సైకలాజిగా ఎట్టుంటాడు, మా ఓడి ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది, మా ఓడి కథ ఎట్టుంటుంది, మా ఓడి మెహర్బానీ ఎట్టుంటుంది, నువ్వు తెలియక కొడాలి నాని చెప్పినాడనో, ఇంకొక లింగయ్య చెప్పినాడు, ఇంకొక చెంగయ్య చెప్పినాడనో నువ్వు మా పార్టీలోకి వచ్చినావు. మా పార్టీలో ఏ విధంగా ఉంటుంది అంతర్గతంగా అనేది నీకేం బొక్క తెలుసా? నీకు తెలియకనే కదా నువ్వు వచ్చింది. అంటే ఎప్పుడూ అధికారంలో ycp ఉండదు, ఎప్పుడు అధికారంలో తెలుగుదేశం ఉండదు, ఎప్పుడు అధికారంలో భారతీయ జనతా పార్టీ ఉండదు, ఎప్పుడు అధికారంలో జనసేన ఉండదు. కానీ మనం మాట్లాడేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఆచితూచి మాట్లాడాలా. ఈరోజు మనకు అధికారం ఉండదని అధికార అహంకారం, అధికార మతంతో మాట్లాడితే రాబోయే రోజుల్లో దానికి మూల్యం చెల్లించుకోక తప్పదు వల్లభనేని వంశీ అని హెచ్చరిస్తూ, ఏది ఏమైనప్పటికీ కూడా ఇటువంటి మాటలు ఇటువంటి అన్నీ కూడా కొద్దిగా చాలా వరకు మా పార్టీలో మాట్లాడిన మాట వాస్తవమే. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఏ నిర్ణయం తీసుకుంటారో అనేది కూడా మనం ఒకసారి మనం ఆ తరువాత చర్చలు మనం ఖచ్చితంగా చేద్దాం. అంటే వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనం తప్పకుండా మరొకసారి మళ్ళా మీ ముందుకు చర్చించడానికి ప్రయత్నం అయితే చేస్తానని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.